చంద్రబాబు నాయుడు గారిని అయినా, విపక్ష నాయకుల్ని, విపక్ష మీడియాను అయినా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే వాళ్ళకు చేసే ఛాలెంజ్ ఏంది? కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఏ ఊరైనా వెళ్ళండి, ఏ చెట్టు కింద అయినా కూర్చోండి, ఏ సెంటర్లో అయినా ఊర్లో కూర్చోండి, కూర్చొని ఏ ఇంటి గుమ్మం దగ్గరికైనా వెళ్ళండి, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మంచి జరిగిందా లేదా చూడండి. ఆ ఊరి వరకు ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా ప్రభుత్వం వచ్చిందా లేదా చూడండి. ఇంటి గుమ్మం వరకు వెళ్ళి అవ్వాతాతలకు లేవగానే వాలంటీర్లు వెళ్ళి ఒకటో తేదీ అయినా పింఛను ఇస్తున్నారా లేదా అడగండి. ఆ ఊర్లో బడులు మారినాయా లేదా అడగండి. ఆ ఊర్లో ప్రభుత్వ ఆసుపత్రులు మారినాయా లేదా అడగండి. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ మారిందా లేదా అడగండి. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు వచ్చాయా లేదా అడగండి. ఆ ఊర్లో పిల్లలను బడికి పంపితే తల్లుల అకౌంట్లో అమ్మబడి వచ్చిందా లేదా అడగండి. ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందా లేదా, జగనన్న ఆసరా వచ్చిందా లేదా, వైఎస్ఆర్ చేయూత వచ్చిందా లేదా, మీ ఇంటికి మేలు జరిగిందా లేదా, ఏ ఇంటికైనా వెళ్ళి అడగండి, ఏ గుమ్మం దగ్గరికైనా వెళ్ళి అడగండి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళ పాస్బుక్లు తీసుకొని స్టేట్మెంట్లు చూడండి. పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు పాస్బుక్లు తీసుకొని స్టేట్మెంట్లు చూడండి. గుండె మీద చెయ్యేసుకొని ఏ ప్రభుత్వం మేలు చేసిందో అడగండి. ఏ చెట్టు కిందైనా పోయి కూర్చోండి అని చెప్తున్నారు. సరే, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులు అట్లా చెట్టు కిందకు పోయారో లేదో కానీ చంద్రబాబు నాయుడు గారి స్క్రిప్టులో భాగంగా షర్మిల గారు ప్రవేశించారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు పీఠం మీదకు అని అధికార వైసీపీ నుంచి కూడా విమర్శలు వస్తున్న వేళ ఈరోజు షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా, అంటే ఆయన మీద బురద చల్లాలని వెళ్తున్నారు అనుకోండి. నర్సీపట్నం నర్సీపట్నంలో ఆ కాన్స్టిట్యూన్సీలో వెళ్ళి ఒక రచ్చబండ పెట్టారు అనకాపల్లి జిల్లాలో. రచ్చబండ రచ్చబండ పెడితే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళ ప్రభుత్వం మీద కంప్లైంట్ చేయడానికి ఒక్కరు రాలేదండి. షర్మిల గారు పిలుస్తున్నారు, ఇంకెవరైనా వస్తారా రండి, ఇంకెవరైనా రండి, ఎవరైనా పిలవండి, ఎవరినైనా పిలవండి అని వాళ్ళ నాయకుల మీద అసహన పడుతున్నారు. చివరికి ఒక ఆమె ఈమెకి వ్యతిరేకంగా ఏదో మాట్లాడుతూ ఉంటే, నీ సోది వినడానికి రాలేదమ్మా మేము ఇక్కడికి, మీ సోది వినడానికి రాలేదని చెప్పి ఆమె మీద తీవ్ర అసహనాన్ని ప్రదర్శిస్తున్నారు. చివరికి ఒక ఆయన మైకు పట్టుకొని షర్మిల గారికి సుక్కలు చూపెట్టారు. ఏమని? ఏమమ్మా రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఆ ఫ్యామిలీని ఇబ్బంది పెడితే జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో వేస్తే, రాజశేఖర్ రెడ్డి గారి పేరును ఛార్జ్ షీట్లో చేరిస్తే, మా అన్న జైల్లో ఉన్నారు అని చెప్పి మీ అన్న కోసం పార్టీ కోసం అని చెప్పి పాదయాత్ర చేసి నా వెనకల వైసీపీ జెండా పట్టుకోండి అంటే మేము జెండా పట్టుకొని నడిచాం కదా. అరే ముప్పై ఐదు సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన రాజశేఖర్ రెడ్డి గారికే ఆ కుటుంబానికే అన్యాయం జరిగితే రేపు సామాన్య కార్యకర్తల మా పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పి భయపడి మేం జగన్ గారి అడుగులు అడుగేసాం కదా, మీరు పాదయాత్ర చేస్తే మీ అడుగులు అడుగేసాం కదా, తర్వాత జగన్ గారి పాదయాత్ర చేస్తే అడుగులు అడిగేసాం కదా, ఇప్పుడు జగన్ గారిని ముఖ్యమంత్రి చేసుకున్న తర్వాత మా కుటుంబానికి మంచి జరిగింది, మా పేదోళ్ళకు మంచి జరిగింది, అంతా మంచి జరుగుతుంది. మీరేమో ఇప్పుడు వచ్చి జగన్ కరెక్ట్ కాదు కాంగ్రెస్ కరెక్టే అని చెప్పి మళ్ళీ మీ వెనక నడవమంటున్నారు జనాన్ని. మమ్మల్ని ఏమన్నా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ఎందుకు నడవాలో ఒక్క కారణం చెప్పండి, మేము నడుస్తాం, ఎందుకు నడవాలో ఒక్క కారణం చెప్పండి అన్నారు షర్మిల ముందే. మధ్యలో కొందరు ఆ మైక్ తీసేసుకోండి మైక్ తీసేసుకోండి అన్నారు. ఇంకా అట్లా తీసేసుకుంటే దారుణంగా ఉంటుంది అనుకోని లేదు లేదు మాట్లాడియండి మాట్లాడియండి అని అన్నారు షర్మిల గారు. ఆయన మాట్లాడేశారు. సమాధానం చెప్పడం కోసం అప్పుడే చెప్పలే, ఇంకా ఎవరెవరు ఉంటే మాట్లాడండి మాట్లాడండి అంటున్నారు. వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు పాపం, ఆడెవరు మాట్లాడే వాళ్ళకి లేదు, మాట్లాడే వాళ్ళు లేరు. ఇంకో కామెడీ ఏం తెలుసా, పాపం ఎవరికో కాసింత డబ్బులు ఏమో ఇచ్చినట్టున్నారు, ముసలి ఆయనకు మాట్లాడేకి రావట్లే, ఆయనకి ఇంత ట్రైన్ చేసినట్టున్నారు. ఏమని ట్రైన్ చేశారు? బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉన్నట్లుంది, బ్రిటిష్ వాళ్ళ పరిపాలన చూసినట్లుంది జగన్ పరిపాలన అని చెప్పి మాట్లాడు అని చెప్పి ఆ పెద్ద ఆయనకి చెప్పినట్టున్నారు. ఆయనకేమో రాకుండా ఆయన ఏమన్నారు తెలుసా, బ్రిటిష్ వాళ్ళు చెబితే వాళ్ళు చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలించకుండా ఇంకెవరో చెప్పినట్లు పాలిస్తున్నాడు అంటున్నారు. రావట్లే పాపం, బ్రిటిష్ వాళ్ళలాగా పరిపాలిస్తున్నాడు నియంతలాగా అని వీళ్ళు చెప్పినట్లున్నారు. ఆ పెద్ద ఆయనేమో బ్రిటిష్ వాళ్ళు చెప్పినట్లు పరిపాలించకుండా ఇంకెవరో చెప్పినట్లు పరిపాలిస్తున్నారు, అమ్మా జగన్ బాగాలేడు అంటున్నారు. ఎవరు లేరు. ఇంకొక ఆయన లేచాడు, మాకు నలుగురు పిల్లలు ఉంటే ఇద్దరికే ఇల్లు ఇచ్చారు అంటున్నారు. ఇది పరిస్థితి. ఏ రచ్చబండ కింద కూర్చో, ఇప్పుడు షర్మిల ఆడో కూర్చుంది, ఎవరు కంప్లైంట్ చేసేవాళ్ళు లేరు. ఇంకెవరు చెప్పింటే బాగోదు కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు ఉంటారు కదా, ఇంకా సానుభూతి పరులైనా చివరికి వాళ్ళని ఏమైనా పిలిపించుకున్నట్టున్నారు, మాకు డెవలప్మెంట్ లేదు, మాకు ఉద్యోగాలు లేదని ఏదో ఒకరిద్దరు, అది రెడీమేడ్గా. అది పరిస్థితి. జగన్ చెప్పింది నిజం కాదు. ఏ రచ్చబండ కింద పోతే ఎవరు అందరికీ మేలు జరిగింది, జరగలేదని ఎవరు చెప్పేవాళ్ళు, జరగలేదని చెప్పేవాళ్ళు ఎవరు? చెప్పితే ఆడ మళ్ళీ బయటపడిపోదు జరిగిందా లేదా అని. సో అంది పరిస్థితి. తర్వాత షర్మిల గారు అయితే అడే అట్లా అడిగినటువంటి కార్యకర్తకు సమాధానంగా ఏదో చెప్పింది, రాజశేఖర రెడ్డి మా గుండెల్లో ఉన్నాడు అని చెప్పి సోనియా గాంధీ చెబితే నేను నమ్మినా, నా గుండె నమ్మింది, నా మనసు నమ్మింది. రాజశేఖర రెడ్డి పేరు ఎఫ్ఐఆర్లో చేర్చడం అదేదో పొరపాటున జరిగిందని చెప్పారు, పొరపాటున వాళ్ళు చెప్పారు కాబట్టి నేను నమ్మినా, ఏదో సోది ఆన్సర్లు. షర్మిల గారు అంటున్నారు మీ సోది నిర్ణయానికి వచ్చానని. మీరు చెబుతున్నది సోది మేడం ఈ విషయం మీద, ఇదంతా సోది, పొరపాటు జరిగింది, ఎవరికి కావాలి ఇవన్నీ? ఎవరికి కావాలి ఇవన్నీ? కాంగ్రెస్ సిద్ధాంతాలు అది ఇది కూడా మాట్లాడుకోండి, పర్లేదు, నడిచే వాళ్ళు నడుస్తారు, మేము ఆ లోతులోకి వెళ్ళట్లేదు. మీరు చెప్పి కారణాలు సోది అనుకుంటారు జనాలు. మొత్తం మీద అయితే షర్మిల గారికి రచ్చబండ సుక్కలే. ఆమె తీవ్ర అసహనం పడుతుంది, తల కొట్టుకుంటుంది, తల కొట్టుకుంటుంది, నానా కష్టాలు పడుతుంది మొత్తానికి అయితే.